ఆదోని అసెంబ్లీ సెగ్మెంట్ ఉండే ఓటర్స్కు మరియు ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. ఈరోజు సాయంత్రం నుంచి పోలీస్ గస్తీ ముమ్మరంగా ఉంటుంది. ఎవరు కూడా ఎక్కడ గుమిగూడడం కానీ, మీటింగులు పెట్టడం కానీ, ప్రచారం చేయడం కానీ, వీధుల్లో అనవసరంగా తిరగడం కానీ చేయరాదు. అదేవిధంగా 144 సెక్షన్ సిఆర్పిసి కూడా అమల్లో ఉంది. 30 సిటీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. దీని అర్థం ఏమనగా, నలుగురు మించి ఎక్కడైనా గుమిగూడితే వారిపై చట్టపరమైన చర్య తీసుకోబడుతుంది. పోలింగ్ స్టేషన్లో కూడా కఠినమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుని ప్రశాంత వాతావరణంలో ఓట్లు జరిగే విధంగా తోడ్పడాలని, సహాయం అందించాలని కోరుకుంటున్నాం.
సార్, ఎంతమంది స్టాఫ్ బందోబస్తు?
మొత్తం ఆదోని అసెంబ్లీ సెగ్మెంట్కు సంబంధించి ఇద్దరు డిఎస్పీలు, ఆరు మంది సిఐలు, ఇద్దరు ఎస్ఐలు, మొత్తం సిబ్బంది 475 మందితో బందోబస్తు విధులు ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఓటర్లను భయభ్రాంతులకు ఏదైనా గురి చేస్తే వాళ్ళు ఏ విధంగా?
ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తే వారు సివిజిల్ యాప్కి కానీ, డయల్ 100కి కానీ, సంబంధిత ఎస్ఐకి కానీ, సిఐకి కానీ, డిఎస్పీ అయిన నాకు కానీ ఫిర్యాదు చేస్తే దానిపైన తక్షణమే చర్య తీసుకొని వారి మీద కేసులు నమోదు చేయడమా, లేకపోతే ప్రివెంటివ్ అరెస్ట్ చేయడమా, ఏదో విధంగా వారి మీద చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్, నైట్ టైం అయితే ఎక్కువ మంది ఒక పోగయ్యి సమావేశాలు కానీ, మాట్లాడుకోవడాలు కానీ నైట్ టైం ఇవాళ జరుగుతూ ఉన్నాయి సార్, నిన్న ఈరోజు?
లేదు, ఈరోజు ముఖ్యంగా టౌన్ అంతా కూడా 14 రూట్ మొబైల్స్తో పాటు ఐదు మంది సిఐలు, ఆరు మంది ఎస్ఐలు, ఇద్దరు డిఎస్పీలు, మేమంతా కూడా రాత్రంతా గస్తీ తిరుగుతాం. ఆ విధంగా అనవసరమైన ఎవరైనా సరే రోడ్డు మీద కనబడితే వాళ్ళని ప్రివెంటివ్ అరెస్ట్ చేసి లోపల వేసేస్తాం.
Sir, your good name, sir?
నా పేరు జె శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని. నెక్స్ట్ రేపు ఉన్నది షాపు. రేపు పెట్టాలంటే ఈరోజు బంద్ చేయాలా? బంద్ చేయి. ఎవరు పిల్లలు ఎవరు ఉన్నారు మీ దగ్గర? అంతా ఫోటో తీయవా వీళ్ళందరినీ? ఫోటో తీ. ఫోటో తీయవా? వీడియో తీయి చెప్తా మొత్తం అందరినీ. తమాషా చేస్తున్నారా? బంద్ చేయి. వీడియో తీ, వీడియో తీ మొత్తం. ఏం మాట్లాడద్దు. అదా. గోపి. ఓకే.